పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా. గుండెలో నిలపగ రాముని రూపం, అయోధ్యల వెలిగించు కర్పూర దీపం, అయోధ్యల వెలిగించు కర్పూర దీపం. అరే గుడినే కట్టాలిరా రామయ్యది రుణమే తీర్చాలిరా జన్మభూమిది, గుడినే కట్టాలిరా రామయ్యది రుణమే తీర్చాలిరా జన్మభూమిది. తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా, తూటాలు ఎదురైన తల్వారే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా.
ఇంటిలో తల్లి హారతి బట్టే,
కొడుకుకు వీర తిలకం దిద్దే,
ఇంటిలో తల్లి హారతి బట్టే,
ఇంటిలో తల్లి హారతి బట్టే,
బిడ్డని గుడి కట్టెదాకా రావద్దని తిరిగి ఇంటికే
పంపాలి అయోధ్యకు తన బిడ్డని గుడి కట్టెదాకా రావద్దు
పౌరుడిగా.
ప్రౌఢ ప్రతాప పురందర క్షత్రియ కులావతార మహారాజాధిరాజ రాజా.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి.
పుడితే మళ్ళీ పుడితే, అరే పుడితే పుట్టాలి హిందువుగా,
పుడితే పుట్టాలి హిందువుగా,
మన భారతదేశపు పౌరుడిగా. గుండెల నిలబడ రాముని రూపం,
గుండెల నిలబడ రాముని రూపం,
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం,
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం,
గుండెల నిలబడ రాముని రూపం.
గుండెల.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హిందువులుగా ఈరోజు శుక్రవారం రోజున శుక్ర శుక్రవారం రోజున మన గంగానగర్కు రామ జన్మభూమి లా ప్రతిష్ట చేసేటువంటి రాముని విగ్రహానికి అక్షంతలు ఇక్కడ రావడం జరిగింది. అందులో గంగానగర్లో ఎవరు కానీ తొందరపడి పల్లకి యాత్ర మన శోభయాత్రకు రాగలరు, కానీ అక్షంతలు ఇక్కడ అడగకుండా ప్రతి ఇంటికి గడప గడపకు అక్షంతలు మేము డిస్ట్రిబ్యూషన్ ఈ విశ్వ హిందూ పరిషత్ తరపున చేయబడుతున్నది. కావున దయచేసి తొందరపడద్దు, భక్తులందరూ నిశ్శబ్దంగా సంతోషంగా పోవాలి. అయిపోయి చేసి ఇంటింటికి భక్తులు వస్తారు, అక్షంతలు ఇచ్చిపోతారు.
శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వ హింద్ పరిషత్ గారి ఆధ్వర్యంలో రామ జన్మభూమి అయోధ్య నుంచి రామ జన్మభూమి నుంచి రామునికి అభిషేకం చేసిన ఈ యొక్క అక్షంతలు మా యొక్క ఎనిమిదో డివిజన్కు రావడం జరిగింది. మా ఎనిమిదో డివిజన్ గ్రామ పెద్దలు అందరూ కూడా పెద్ద మనుషులు అందరి సమక్షంలో గడప గడపకు కూడా ఈ అక్షంతలను మేము పంపిస్తా ఉన్నాము. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయం చేయగలని చెప్పి మా యొక్క మనవి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బజరంగ్ బలి.
మన భారతదేశపు పౌరుడిగా,
భారతదేశపు పౌరుడిగా,
కరసేన భారతదేశపు పౌరుడిగా. నీ రూపం
గుండెల నిలబడ రాముని రూపం,
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం,
అయోధ్యల వెలిగించు కర్పూర దీపం,
గుండెల నిలబడ రాముని రూపం,
గుండెల నిలబడ రాముని రూపం,
అయోధ్యల వెలిగించు దేశపు పౌరుడిగా.
करके रहेंगे हमने मन में ठाना, हर हद को हम पार करेंगे, देखेगा ये जमाना।
ఇగో ఒక పాట పాడతా, ఇక చప్పట్లు కొట్టాలి. రావేలా కరుణాలవాల దర్శనమీయగ రావేలా, నా కరుణాలవాల దర్శనమీయగ రావేలా, నారాయణ హరి నారాయణ నారాయణ నారాయణ. నిరతము నిన్నే నమ్మితినయ్యా, వ్రతమే రీతిగా నెరవేరునయ్యా. నిరతము నిన్నే నమ్మితినయ్యా, వ్రతమే రీతిగా నెరవేరునయ్యా. ప్రతి మనసును మార్చి పాలించవయ్యా, ప్రతి మనిషిని మార్చి పాలించవయ్యా, ప్రతి మనసును మార్చి పాలించవయ్యా. శరణం నీవే ఆనంద నిలయ, రావేలా కరుణాలవాల దర్శనమీయగ రావేలా. నా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా, భారతదేశపు పౌరుడిగా, కరసేవకుడై కదలాలి, శ్రీరాముని గుడినే కట్టాలి, రాముని గుడినే కట్టాలి. అరే బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి, బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి. పుడితే మళ్ళీ పుడితే పుడితే కేసరి తిలకం నుదుటన పెట్టు, కేసరి తిలకం నుదుటన పెట్టు, హనుమంతుని జెండా చేతిల పట్టు, హనుమంతుని జెండా చేతిల పట్టు, కేసరి తిలకం నుదుటన పెట్టు, కేసరి తిలకం నుదుటన పెట్టు, హనుమంతుని జెండా చేతిలో పట్టు, హనుమంతుని జెండా చేతిల పట్టు. హిందూ పౌరుషమే చూపించరా ఓ తమ్ముడా, హనుమంతుని అండ ఉందిరా మనకు తమ్ముడా, పౌరుషమే చూపించరా ఓ తమ్ముడా, హనుమంతుని అండ ఉందిరా మనకు తమ్ముడా. తూటాలు ఎదురైనా తల్వారు నన్నున్నా, తూటాలు ఎదురైనా తల్వారు నన్నున్నా, జై శ్రీరామంటూ ముందుకు ఎవరడ్డొచ్చిన లట్టు దింపి లాతు కొట్టరా. పుడితే మళ్ళీ
పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే
D J Narender Goud.
Rama Jaya Rama Jaya Jaya Rama.
అయితే వచ్చిర్రు వచ్చిర్రు.
కోటొక్క దీపాలు నీ చుట్టూ వెలుగొంగ భక్తితో బంగారు డబ్బు మాణిక్యాలు మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి. కోటి రూపంతోటి కోటొక్క మాయలు చూపుతా ఉన్నావు, ఆకాశాన్ని దాకే అందాల కొండపై అందమైన పూజలు అందుకుంటున్నావు, అందమైన పూజలు అందుకుంటున్నావు. రాతి కొండ మీద కోటి రూపంతోటి కోటొక్క మాయలు చూపుతా ఉన్నావు, కోటొక్క మాయలు చూపుతా ఉన్నావు. శరణన్న భక్తుల కరుణించుతున్నావు, హనుమాన్ చాలు ఆదుకుంటున్నావు. మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి, మంగళహారతి అందుకో మా మారుతి మంగళహారతి. సీతాయా పతయే నమః. భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ. భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ. వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల
సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వితత భద్రగిరి నివేశక.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ బాహు మధ్య విలసితేంద్రియ బాహు మధ్య విలసితేంద్రియ.
దశరథ రామ గోవింద మమోదయ జూడు పాహి ముకుంద. దశరథ రామ గోవింద దశముఖ సంహార ధరణి జపతి రామ శశిధర పూజిత శంఖ చక్రధర. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తోడుగా భగవంతుడు చక్రధారి చంతనే ఉండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
హలో, జై శ్రీరామ్. ఈరోజు గంగానగర్లో మొత్తం ఇంటింటికి అక్షంతలు ఇవ్వడం జరిగింది. ఆ అక్షంతలు ఇంట్లో అన్ని శుభకార్యాలకు వాడుకోవచ్చు. తర్వాత ఇరవై రెండు తారీఖు నాడు ప్రాణ ప్రతిష్టాపన అవుతుంది అయోధ్యలో. ఆ టైంలో అన్ని టీవీలు అన్నీ లైవ్ ఇస్తున్నాయి. దాన్ని చూసి అది లైవ్ అయిపోయిన ఆ ప్రతిష్టాపన అయిపోయిన తర్వాత ఇంటి పెద్ద ఉన్న అందరికీ, ఇంట్లో ఉన్న అందరి మీద అక్షంతలు వేసి ఆ తర్వాత అతను కూడా వేసుకోవాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.